హలో అండి, welcome to our YouTube channel LeeNaMuni. ఈరోజు తిరుప్పావైలో ఇరవై నాలుగవ పాశురం విందాం రండి. அன்றி உலகமளந்தாய் அடி போற்றி, சென்றெங்கு தென்றிலங்கை செத்தாய் திரள் போற்றி, பொன்று செகடமுதைத்தாய் புகழ் போற்றி, கன்று குனினால் இருந்தாய் கழல் போற்றி, குன்று குடியாய் எடுத்தாய் குணம் போற்றி, வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போற்றி, என்றென்று உன் சேவகமே எத்தி பறை கொள்வான் இன்றியாம் வந்தோம் இறங்கேலோரெம்பாவாய். శ్రీకృష్ణుడు ఆశ్రిత సులభుడు. అందుకని గోపికలు కోరగానే నడిచి వచ్చి సింహాసనంపై కూర్చున్నాడు. ఒక పాదాన్ని పీఠం పైన మరొక పాదాన్ని తన తొడపైన పెట్టి కూర్చున్న సమయంలో స్వామి పాదాలు ఎర్రగా కందిపోయినట్లు తెలుసుకున్నారు గోపికలు. అయ్యో, ఎంత కష్టపెట్టామో ఈ స్వామిని, నీ పాదాలకి ఏ దృష్టి దోషం తగులుతుందో స్వామి అని మంగళాశాసనం చేయడం మొదలుపెట్టారు. ఆనాడు బలిచక్రవర్తి తనది కాని రాజ్యాన్ని ఆక్రమిస్తే అతని దగ్గర నుండి దానం పట్టి నీ పాదాలతో ఆ భూమిని కొలిచావే, ఆ దివ్య పాదారవిందాలకి మంగళం స్వామి. లంక చేరి రాక్షసుల్ని చెండాడిన మీ బాహుపరాక్రమానికి మంగళం. శకటంపై ఆవేశించిన రాక్షసుణ్ణి చంపడానికి ఆ బండికి తగిలేలా కాళ్ళు చాపి రాక్షసుణ్ణి నేలకూల్చిన నీ కీర్తికి మంగళమయ్యా. ఇంద్రుడు రాళ్లవాన కురిపిస్తే గో గోప బృందానికి ఏ బాధ కలగకుండా గోవర్ధన పర్వతాన్ని గొడుగులా ఎత్తిన నీ వాత్సల్యానికి మంగళం స్వామి. సమూలంగా శత్రునాశనం చేసి విజయాన్ని వరించే నీ చేతులలో ఉన్న వేలాయుధానికి మంగళమయ్యా అని ఈ ప్రకారంగా నీ వీర చరిత్రలనే కీర్తించి పర అనే వ్రత సాధనాన్ని పొందాలనే మేము వచ్చాం, అనుగ్రహించు స్వామి అని గోపికలు స్వామిని ప్రార్థించారు ఈ పాసురంలో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all for watching this video.